జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా స్థాయి అధికారులు అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలను సత్వరమే పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులు, సమస్యలను వివరించి ఆవేదన చెందారు.
నా ఆరు గ్రామాల రైతులకు ఉపయోగం. దాదాపు రెండు వేల మంది, మా రోజుకు రెండు వేల మంది తిరిగే రోడ్డు అది. అది పరిష్కారం చేయమని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరుగుతుంది. రెండు సంవత్సరాలు. మేడికొండూరు మండలం మేడికొండూరు గ్రామంలో నా పేరు రామకృష్ణ. ఆ మేడికొండూరులో మేడికొండూరు గ్రామం ఊరి ఊరి చివరి నుంచి వేమవరము తాళ్ళూరు మీదుగా నర్సరావుపేట పోవుటకు తారు రోడ్డు జిల్లా పరిషత్ వాళ్ళు శాంక్షన్ చేశారు, అది వేస్తున్నారు. ఆ వేసే రోడ్డు రెండు సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్ని అక్కడ తిరిగే ఆ రోడ్డు మీద నడిచే గ్రామస్తుల్ని, భూ వ్యవసాయ కూల్ని అందరినీ మన్నవ శివరామయ్య అని సన్ ఆఫ్ నర్సయ్య అతను ఇబ్బంది.
నా పేరు మొహమ్మద్ ఇమ్రాన్ అండి. మాది కార్ స్టాండ్, బస్ స్టాండ్ దగ్గర కార్ స్టాండ్ మాది. మేము గత నలభై తొమ్మిది సంవత్సరాల నుండి అక్కడే బతుకుతున్నామండి. మా పెద్దల కాడ నుంచి, మా నాన్నగారి నుంచి అందరూ అక్కడే బతుకుతున్నాం. ఇప్పుడు అక్కడ మా కార్ స్టాండ్ వెనకాల సైకిల్ స్టాండ్ ఒకటి ఉందండి. అది గతం నుంచి ఉంది. ఇదివరకు రెడ్డి గారు అనే ఒక ఆయన ఉన్నారు, ఆయన పదేళ్ళు చేశారు, ఆయనకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఐలా సీను అనే ఒక ఆయన వచ్చి మీరు కార్లు తీసేయాలా, నేను ఫుడ్ కోర్ట్ పెట్టాలా, ఆల్రెడీ ఒక ఫుడ్ కోర్ట్ పెట్టాడండి. ఆ పక్కన ఆటో స్టాండ్ వాళ్ళు తీయించి దౌర్జన్యంగా పెట్టించాడు, పెట్టాడు ఆయన. మళ్ళీ మా కార్లు కూడా తీయాలా, తీసే మేము ఫుడ్ కోర్ట్ పెట్టాలా, అద్దెలు తీర్చుకోవాలా, నాకు ఇన్కమ్ సరిపోవట్లేదు అని దౌర్జన్యానికి వస్తున్నాడండి. అది మేము ఎక్కడ వెళ్ళి బతకాలి సార్?
మేము ఏడెళ్ళి బతకాలా?
అందుకని కలెక్టర్ గారి దగ్గర మనం వినుపం తీసుకొచ్చామండి. అదే పర్మిషన్ రోడ్డు మీద సార్, మున్సిపాలిటీ పరిధిలో పెట్టారు వాళ్ళు, పర్మిషన్ లేదు.
వాళ్ళు పెట్టేది పర్మిషన్ ఏం లేదు, రోడ్డు మీద అది.
రాజకీయ నాయకులు అండదండతో వాళ్ళు పెడుతున్నారండి. అది ఇచ్చాము సార్.
కంప్లైంట్ ఇచ్చాను.